బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, welcome to Suman TV news. నేను మీ సాయి. ఏపీలో విజయవాడ వెస్ట్ రాజకీయాలకు సంబంధించి రోజు రోజుకు సరికొత్త పరిణామాలు, ఇద్దరు వ్యక్తుల మధ్య వైరం అక్కడ మరింత హీటు పుట్టిస్తుంది. వైసీపీ నుంచి ఎంపీగా బరిలో ఉన్నటువంటి కేశినేని నాని, కూటమి నుంచి బరిలోకి దిగుతున్నటువంటి సుజనా చౌదరి ఎమ్మెల్యేగా విజయవాడ వెస్ట్ నుంచి, ఇద్దరి మధ్య మాటల తూటాలనేటి రోజు రోజుకి మరింతగా విపరీతంగా పెరిగిపోతున్నటువంటి సందర్భం. సో విజయవాడ వెస్ట్లో జరుగుతున్నటువంటి తాజా రాజకీయ పరిణామాలేంటి, ఇద్దరి నేతల మధ్య జరుగుతున్నటువంటి ఈ యొక్క మాటల పరంపరకు సంబంధించిన పూర్తి వివరాలు Suman TV news chief editor Keshav గారు మరిన్ని వివరాలు అందిస్తారు. సార్, సో ప్రస్తుతానికి విజయవాడ వెస్ట్లో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు, ఒక ఆయన ఎంపీకి పోటీ చేస్తున్నారు, ఇంకొక ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఇద్దరికి సంబంధం లేకున్నప్పటికీ కూడా ఇద్దరు ఒకే నియోజకవర్గంలో పోటీ చేస్తున్నంత వైరం అక్కడ కనిపిస్తుంది. ఎందుకు ఇలాంటి పరిస్థితి?
అంటే ఇది నియోజకవర్గం రాజకీయంగా పార్టీల పరమైనటువంటి వైరం కంటే కూడా ఒకే సామాజిక వర్గంలో ఉంటూ ఒకరికొకరు పడనటువంటి స్థితిని మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే కేశినేని నాని గారు వైసీపీలోకి వచ్చారు. వైసీపీ నుంచి మూడోసారి ఎంపీ స్థానానికి, విజయవాడ ఎంపీ స్థానానికి బరిలో దిగుతున్నారు. సుజనా చౌదరి వాస్తవానికి ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందినటువంటి నాయకుడు. ఆయన సొంత జిల్లా కింద దాన్ని మనం చూడాలి. అలానే స్థానికంగా ప్రజాక్షేత్రంలో ఆయన ఎన్నికల్లో పోటీ చేసినటువంటి వ్యవహార శైలి, ఆ తీరు లేదా ప్రజలతో ఇంటరాక్ట్ అవుతున్నటువంటి పరిస్థితులు లేకపోయినా కానీ ఒక ఇండస్ట్రియలిస్ట్గా ఆయనకు ఉన్నటువంటి పొలిటికల్ రిలేషన్స్ను ఉపయోగించుకొని తెలుగుదేశం పార్టీలో రెండుసార్లు రాజ్యసభ సభ్యుడయ్యారు. లాస్ట్ టైం 2014లో ప్రజల నుంచి ఎన్నుకున్నటువంటి నాయకుల కంటే కూడా వాళ్ళందరినీ పక్కన పెట్టి సుజనా చౌదరి గారికి 2014లో కేంద్ర ప్రభుత్వంలో సహాయ మంత్రి పదవి లభించినటువంటి పరిస్థితి ఉంది. సో సహజంగానే వీళ్ళ మధ్య ఒక గ్యాప్ అనేది ఉంది, ఆ వైరుధ్యం అనేది ఉంది. ఇప్పుడు పెద్ద సమస్య ఏంటంటే విజయవాడ రాజకీయాల్లో కేశినేని ఫ్యామిలీ తెలుగుదేశం పార్టీ నుంచి చిన్ని పోటీ చేస్తున్నారు ఎంపీగా, వైఎస్ఆర్సీపీ నుంచి నాని పోటీ చేస్తున్నారు. అయితే వీళ్ళిద్దరి మధ్యలో నానికి ఉన్నటువంటి అనుభవం అనేది చిన్నికి లేదు కాబట్టి నానికి ఒక అడ్వాంటేజ్ ఉంది సహజంగానే. సో ఆయన ఏంటంటే వీలైనంత ఈజీగా సులువుగా నేను గెలిచేయగలను అనేటువంటి ధీమాలో ఉన్నారు. అలానే అభ్యర్థుల ప్రకటన విషయంలో కూడా చాలా చోట్ల, ఉదాహరణకి దేవినేని ఉమామహేశ్వరరావుకి సీట్ రాకపోవడం కూడా కేశినేని నానికి కలిసి వచ్చేటువంటి విషయం. ఎందుకంటే వీళ్ళంతా ఒక రెండు వర్గాలుగా పార్టీలో, ఒకే పార్టీలో ఉన్నప్పుడు కూడా రెండు వర్గాలుగా కుస్తీ పడినటువంటి పరిస్థితిని మనం ఇప్పటివరకు చూసాం. కానీ ఎప్పుడైతే ఈ లెక్క మారుతున్నటువంటి పరిస్థితి ఉందో అనూహ్యంగా సుజనా చౌదరి ఎంటర్ అయ్యారు. అది కూడా ఏంటి, అక్కడ నానికి టికెట్ రాలేదు, అంటే ఉమాకి టికెట్ రాలేదు కాబట్టి ఈయన దేవినేని అవినాష్ని వైసీపీలో ఉన్నారు కాబట్టి ఆయన భుజాన వేసుకుని విజయవాడ తూర్పు నియోజకవర్గం పైన రాజకీయాన్ని మార్చడానికి ట్రై చేశారు. అటుపక్కన వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి బొప్పన భవకుమార్ వీళ్ళందరినీ ఇటు టీడీపీలోకి తీసుకొచ్చి వాళ్ళు మరొక రాజకీయం చేశారు. సో ఏదైతే నాని ఒక ఎత్తు వేస్తున్నారు అనుకుంటున్నారో రెండో ఎత్తు అవతల వైపు నుంచి కూడా పడుతున్నటువంటి పరిస్థితి. అంటే ఆ బ్యాలెన్సింగ్ యాక్ట్ అనేది జరుగుతుంది.
సో విజయవాడ పార్లమెంటు పరిధిలో జరుగుతున్నటువంటి ఆసక్తికరమైనటువంటి రాజకీయంగా మనం దీన్ని చూడాల్సి ఉంటుంది. అలానే స్వామిదాస్ని తీసుకెళ్ళి ఆయన తిరువూరు సీటు విషయంలో స్వామిదాస్ని తీసుకునే వైఎస్ఆర్సీపీలోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితిని మనం చూసాం. వెంటనే ఇక్కడ ఈక్వేషన్ వసంత కృష్ణప్రసాద్ టీడీపీలోకి వచ్చింది. ఇప్పుడు అక్కడ సిట్టింగ్ మైలవరం సిట్టింగ్ స్థానం నుంచి పోటీ. సో ఈ లెక్కలన్నీ కూడా ఆ నియోజకవర్గ పరిధి అంటే విజయవాడ లోక్సభ స్థానం నియోజకవర్గ పరిధిలో జరుగుతున్నటువంటి పరిణామాలు
సుజనా చౌదరి నియోజకవర్గమే కాకుండా పక్కనున్నటువంటి నియోజకవర్గాలన్నిటిపైన కూడా ఆయన ప్రభావం చూపించడమే కేశినేని నానికి ఆగ్రహం కలిగిస్తుంది.
ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది. ఎందుకంటే సుజనా చౌదరి ఒక బలమైనటువంటి వ్యాపారవేత్తగా ఉన్నటువంటి, అంటే ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ పర్సన్ ఒకటి ఫస్ట్ పాయింట్. రెండోది లాబింగ్ విషయంలో అటు టీడీపీలో కానీ ఇటు బీజేపీలో కానీ అటు అధిష్టానంతో కూడా ఆయనకు సరైనటువంటి సంబంధాలు ఉన్నాయి. ఆ ఈక్వేషన్స్ ఉండడం వల్లనే విజయవాడ వెస్ట్ సీట్లో కూర్చునేటువంటి అవకాశం వచ్చింది. సో విజయవాడ వెస్ట్ సీట్లో ఉండి కనుక సుజనా చౌదరి రాజకీయం చేయడం మొదలు పెడితే ఎంపీగా కేశినేని నాని గెలవడాన్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. సో అందుకనే ఈయన డైరెక్ట్గా ఆయనని టార్గెట్ చేస్తూ మాట్లాడడం. ఎందుకంటే హిస్టారికల్గా చూస్తే కనుక విజయవాడ వెస్ట్ సీటు ఎక్కువగా బీసీలకిను మైనారిటీలకి ఇచ్చినటువంటి సీటు ఇప్పటి వరకు. సో ఇప్పుడు బీసీలని మైనారిటీలని పక్కన పెట్టి కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుడు నేరుగా విజయవాడ వెస్ట్ సీట్లో దిగడం అనేది కూడా ఒక సంచలనంగానే మనం చూడాల్సి ఉంటుంది. ఇప్పటివరకు అసలు ఆ సీటు ఇవ్వకపోవచ్చు అని అనుకున్నారు, బట్ అనూహ్యంగా బీజేపీ కేటగిరీలోకి వెళ్ళింది. అదే Janasena నుంచి పోతిన మహేష్కి ఇచ్చి ఉంటే కనుక విజయవాడ వెస్ట్ సీట్లో పోతిన మహేష్ గెలిచి ఉండేవాడేమో. కానీ పార్లమెంట్ సీటు విషయంలో మాత్రం మహేష్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కడ పనిచేసేది కాదు, ఓన్లీ ఆయన కాన్స్టిట్యున్సీకి పరిమితం అయ్యేవాడు.
అవును, ఆ నియోజకవర్గంలో పనిచేస్తుంది. అవును.
సో అక్కడ ఈజీ అయ్యి ఉండేది, ఒక నియోజకవర్గంలో ఇదైనటువంటి నాయకుడుగానే ఉండిపోయాడు. కానీ సుజనా చౌదరి దీన్ని ఒక ఛాలెంజింగ్ టాస్క్గా తీసుకుంటే కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చేటువంటి కెపాసిటీ ఉన్న నాయకుడు. వాస్తవానికి ఆయన విజయవాడ లోక్సభ పరిధిలోనే పోటీ చేస్తానని అన్నాడు.
అవును.
అందరూ లోక్సభ అంటే కుదరదనేటువంటి విషయం అక్కడ ఇచ్చింది. అలానే కాస్త అనుభవం ఉన్నవాళ్ళు, ఫేస్ వాల్యూ ఉన్నవాళ్ళు అసెంబ్లీకి వెళ్ళాల్సిన అవసరం ఉందని అధిష్టానం, బీజేపీ అధిష్టానం చెప్పింది. ఆ మేరకి ఆయన అక్కడ రంగంలో దిగారనేటువంటి చర్చ నడుస్తుంది.
ఇప్పుడు ఆ ప్రయత్నాల్లో కూడా సక్సెస్ అయినట్టు కనపడుతుంది సుజనా చౌదరిని.
సో
అంటే ఆ నియోజకవర్గంలో అందరి నేతల్ని కలుపుకోకపోవడంలో సక్సెస్ అయ్యాడు కాబట్టి కేశినేని నానికి ఇంకా మరింత ఆగ్రహాన్ని గురి చేసినట్టు.
అవును, అది ఇప్పుడు ఫస్ట్ యాక్ట్ ఏం చేశాడు ఆయన, ఫస్ట్ అనౌన్స్మెంట్ అయిన వెంటనే తమ సొంత పార్టీ నాయకులకు చెప్పుకోవడంతో పాటు ఇటు లోకేష్ గారికి వీళ్ళందరినీ కలిసి ఆయన కృతజ్ఞతలు చెప్పుకున్నారు, ఎందుకంటే కూటమి తరపున కాబట్టి.
అవును.
అలానే పార్టీలు అంటే నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇతర పార్టీల నేతలందరినీ కలుపుకుని వెళ్ళేటువంటి ప్రయత్నం చేశారు. సో ఈ పరిణామాలు కొంత కేశినేని నానికి ఇబ్బంది కలిగించేటువంటి పరిణామాలు. ఇంకోవైపు నుంచి అక్కడ నియోజకవర్గంలో ఉన్నటువంటి బ్యాలెన్స్ ఏంటంటే ఇద్దరు కొత్త అభ్యర్థులు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నిలబెట్టినటువంటి ఆసిఫ్ కూడా కొత్త అభ్యర్థి, ఆయనకు అక్కడేం పెద్ద ఇన్ఫ్లుయెన్షియల్ లీడర్షిప్ కానీ లేదా చరిష్మా ఉన్నటువంటి నాయకుడు అనేటువంటి ఇమేజ్ కానీ లేదు. కేవలం మైనారిటీ ఈక్వేషన్ తప్పితే అక్కడ వేరేదేం లేదు. వెల్లంపల్లి శ్రీనివాస్ బరిలో దిగినా కానీ కొంత టఫ్ ఫైట్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ 2 సార్లు ఆయన ఎమ్మెల్యేగా అక్కడి నుంచి రిప్రజెంట్ చేశారు. ఇప్పుడు వెల్లంపల్లి శ్రీనివాస్ని విజయవాడ సెంట్రల్కి మార్చారు, కానీ వెస్ట్ సీట్ని మైనారిటీలకు కేటాయించారు. గతంలో ఉన్నటువంటి మైనారిటీలు అయితే కాస్త అనుభవం, ఇప్పుడు జలీల్ ఖాన్ లాంటి వాళ్ళు 2014లో పోటీ చేసినటువంటి జలీల్ ఖాన్, 2019లో పోటీ చేసినటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్. వెల్లంపల్లి శ్రీనివాస్ ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటి, 2014లో బీజేపీ గుర్తుపైన అదే వెస్ట్ కాన్స్టిట్యున్సీలో ఆయన పోటీ చేశాడు. పోటీ చేసి చాలా టఫ్ ఫైట్ ఇచ్చాడు. ఓవరాల్గా అక్కడ అప్పుడు జలీల్ ఖాన్ వైసీపీ నుంచి పోటీ చేసినప్పుడు కేవలం 3,000 4,000 ఓట్ల తేడాతో మాత్రమే గెలిచారు. కాబట్టి పెద్ద కష్టమైనటువంటి సీటు, గెలవలేని సీటు అనడానికి ఆస్కారం లేదు. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో చూస్తే సుజనా చౌదరి ఇంకా స్ట్రాంగ్ పర్సన్.
అవును
క్యాస్ట్ ఈక్వేషన్స్ పరంగా చూస్తేనే అక్కడ ఉన్నటువంటి సామాజిక వర్గాలకు చెందినవాడు కాదు కాబట్టి ఎంతవరకు వాళ్ళు అడాప్ట్ చేసుకుంటారనేది క్వశ్చన్. కానీ ఇప్పుడు అసంతృప్తి నేతలందరినీ కలుపుకొని వెళ్తున్నారు కదా, సో అది ఒక రకంగా కలిసి వచ్చింది.
అవును
అక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించి కీలక నేతలు ఉన్నారు, నాగుల్ మీరా కావచ్చు, బుద్ధా వెంకన్న కావచ్చు, వీళ్ళందరూ అక్కడి నుంచి బుద్ధా వెంకన్న కూడా సీట్ ఎక్స్పెక్ట్ చేశారు.
అవును
తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు సుజనా చౌదరి గారితో వాళ్ళకి సంబంధాలు ఉంటాయి కదా, సో ఆ సంబంధ బాంధవ్యాలు ఇక్కడ కొనసాగుతాయి.
అవును
ఇంకొకటి అక్కడ ప్రధాన బాధితుడిగా అందరం మనం చూస్తుంది ఎవరిని, పోతిన మహేష్ని.
అవును
ఆయనకు సీట్ రాలేదు కాబట్టి సో ఆయన సుజనా చౌదరి ఆయనను బుజ్జగించడం కానీ కలిసి పనిచేసాడు. పైగా పోతిన మహేష్ సామాజిక వర్గం ఆ నియోజకవర్గంలో కనీసం 30-40 వేల ఓట్లు ఉంటాయనేది అంచనా. అదే లెవెల్లో చూస్తే కనుక మైనారిటీల ఓట్లు కూడా దాదాపుగా వాళ్ళతో సమానంగా ఉంటాయి. ఆర్యవైశ్య ఓట్లు చూస్తే ఒక 15,000 20,000 ఓట్లు ఉంటాయి ఇట్లా. సో ఈ లెక్కలన్నీ కలుపుకుని ముందుకు వెళ్ళడానికి అక్కడ ఉన్నటువంటి లీడర్స్ని కనుక తన వైపు సుజనా చౌదరి బలంగా మలుచుకోగలిగితే గెలవడం సులువు అవుతుంది. ఆసిఫ్ గెలుపు ఇప్పుడు మైనారిటీ ఓటు బ్యాంక్ మొత్తం బీజేపీ కంటెస్ట్ చేస్తుంది కాబట్టి వన్ సైడ్ అవుతుంది. మిగతా సమీకరణలన్నింటినీ కూడా తన వైపుకు మలుచుకునేటువంటి ప్రయత్నం సుజనా చౌదరి చెయ్యాలి.
ఇప్పుడు కేశినేని నాని యొక్క ప్రధానమైనటువంటి భయమో లేకుంటే ఆందోళన ఏదైనా కానీ ఆయన చేస్తుంది ఏంటంటే విజయవాడ వెస్ట్ ఓడిపోతామని చెప్పేసి ఆందోళన, లేకుంటే పార్లమెంట్ నియోజకవర్గమే ఓడిపోతాం అనేటువంటి ఆందోళన.
విమర్శలు విజయవాడ వెస్ట్ నియోజకవర్గంలో జరగబోయేటువంటి పరిణామాలు విజయవాడ లోక్సభ స్థానాన్ని డిసైడ్ చేస్తాయి, అదైతే క్లియర్. ఎందుకంటే ఇక్కడ విజయవాడ సెంట్రల్ ఉంది, అది టీడీపీ ఈసారి పక్కాగా గెలిచే సీటు అనేటువంటి అభిప్రాయంతోనే వైఎస్ఆర్సీపీ అధినేత క్యాండిడేట్ని మార్చారు, వెల్లంపల్లి శ్రీనివాస్ని అక్కడికి పంపించారు. విజయవాడ ఈస్ట్ ఉంది, దేవినేని అవినాష్ కంటెస్ట్ చేస్తున్నప్పుడు కూడా గద్దె రామ్మోహన్ రావు అక్కడ బలమైనటువంటి నాయకుడిగా ఉన్నారు, ఖచ్చితంగా అక్కడ గెలుస్తారనేటువంటి సంకేతాలు ఉన్నాయి. అలానే గన్నవరం అటు వెళ్ళిపోతుంది, మచిలీపట్నం కాన్స్టిట్యున్సీలోకి వెళ్ళిపోతుంది. గన్నవరం మనం లెక్కలోకి వేసుకోలేదు, ఎందుకంటే గన్నవరం కూడా టీడీపీకి బలం ఉన్నటువంటి సీట్ అనేటువంటి అభిప్రాయం ఉంది. ఇంకా యువతల పక్కకు వస్తే పెనమలూరు కానీ, పెనమలూరు కూడా అటే వెళ్తుంది, మైలవరం కానీ, అలానే ఇటువైపు నందిగామ కానీ, తిరువూరు కానీ, జగ్గయ్యపేట కానీ ఇక్కడంతా కూడా బలాబలాలు సమానంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. నాయకులు కూడా పాత ముఖాలే, అందరూ కూడా దాదాపుగా పాత ముఖాలు, పార్టీ మారిన ముఖాలు లేదా పాత ముఖాలు మాత్రమే ఉన్నాయి. సుజనా చౌదరి ఒక కొత్త వ్యక్తి. మొదటిసారిగా ఇక్కడ ఉన్న ఈ పరిధిలో ఉన్నటువంటి 7 పార్లమెంటరీ స్థానాల్లో కూడా సుజనా చౌదరి ఒక రకంగా జాతీయ స్థాయిలో ప్రభావం ఉన్నటువంటి నాయకుడు. అలానే ప్రజలతో కనెక్షన్ లేకపోయినా కానీ కనెక్షన్ ఏర్పరచుకున్నటువంటి నాయకుల్ని తన వైపు సులువుగా మలుచుకోగలిగినటువంటి నాయకుడు. సో ఇంకోటి ఏంటంటే ఫస్ట్ టైం డైరెక్ట్ ఎలక్షన్స్లో ఆయన కంటెస్ట్ చేస్తున్నాడు. ఇప్పుడు జాతీయ స్థాయిలో కేంద్ర మంత్రిగా, వ్యాపార సామ్రాజ్యంలో ఒక గొప్ప వ్యక్తిగా వెలిగినటువంటి వ్యక్తి ఒక ఎమ్మెల్యే సీటు గెలవలేకపోయాడంటే చాలా అవమానకరమైనటువంటి సందర్భం కదా. కాబట్టి ఆయన ప్రెస్టీజ్గా తీసుకుంటాడు.
అవును.
ప్రెస్టీజ్గా తీసుకునేటువంటి పరిస్థితుల్లో ఏం చేస్తారు, ఓటర్ని ఏ విధంగా ఆకట్టుకోవాలి, నియోజకవర్గానికి ఉన్నటువంటి సమస్యలు ఏంటి, కూటమిలో కలిసి వచ్చేటువంటి అంశాలు, ఎవరెవరైతే అసంతృప్తి ఉన్నారో వాళ్ళందరినీ కూడా కలుపుకుని ముందుకు వెళ్ళేటువంటి వ్యూహం ఇది ఖచ్చితంగా పాటించాల్సినటువంటి అవసరం ఉంది.
అవును. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా అవును,
సో అదే ప్రయత్నం సుజనా చౌదరి చేస్తున్నారు. ఈ ప్రయత్నం వలన మిగతా నియోజకవర్గాలన్నీ కూడా ఇంటిగ్రేట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
ఎఫెక్టెడ్ అవుతాయి.
అది కేశినేని నానిని ఎక్కువగా ఆందోళన పరుస్తుంది. కేశినేని నానికి ఎందుకనంటే లోక్సభ స్థానం పరిధిలో చూస్తే కొద్దో గొప్ప ఎడ్జ్ ఉంది అనేటువంటి అభిప్రాయం. ఒకటి, తెలుగుదేశం పార్టీ వీడి బయటకు వచ్చినప్పటికి కూడా నియోజకవర్గంలో ఎంపీ క్యాండిడేట్గా ఆయన మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీ, బహుశా కారణాలు వేరే ఉండొచ్చు, కానీ కుటుంబ పరంగా కూడా ఈక్వేషన్స్ వేరేగా ఉండి ఉండొచ్చు. కానీ ఎంపీగా ఆయనకు వచ్చినటువంటి హోదాను ఉపయోగించుకోగలిగారు కాబట్టి 2019లో వేవ్లో కూడా తెలుగుదేశం పార్టీ 3 కదా ఎంపీ సీటు గెలిచింది.
అవును అవును. దాంట్లో ఇది ఒకటి విజయవాడ.
అలాంటప్పుడు కూడా విజయవాడ గెలవగలిగాడంటే ఆయనకు అక్కడ అంత ఇంత పట్టుంది కదా.
అవును.
సో ఈసారి ప్రతిపక్షంలో ఉన్నటువంటి అడ్వాంటేజ్, అలానే అధికార పక్షం పైన ఉన్నటువంటి యాంటీ ఇంకంబెన్సీ, ఇవన్నీ కూడా కేశినేని నానికి కలిసి వస్తాయని అనుకున్నారు. కానీ ఆయనకు సీటు ఇవ్వలేదనేటువంటి క్రమంలో ఆయన వైఎస్ఆర్సీపీకి వెళ్ళారు. వైఎస్ఆర్సీపీకి ప్రధానమైనటువంటి నెగిటివిటీ అక్కడ ఏంటంటే అమరావతి ఉద్యమానికి చేసిన, అమరావతి నిర్మాణానికి చేసినటువంటి వ్యతిరేక చర్యలు, ఇవన్నీ కూడా కేశినేని నాని మీద ప్రభావం చూపిస్తాయి కదా.
అవును.
కాబట్టి ఈయన పని చేసినా కానీ ఇక్కడ బ్యాలెన్స్, ఇక్కడ ఉన్నటువంటి బ్యాలెన్స్ అక్కడ ఆ బ్యాలెన్స్ చేసేటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇంకొంచెం ఎక్కువ కలుపుకుని వెళ్ళాలి. ఆయన కలిసి వచ్చేటువంటి ఒకే ఒక అంశం ఏంటంటే అక్కడ సామాజిక వర్గాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి అంశం. కాబట్టి తెలుగుదేశం కూడా అదే సామాజిక వర్గం నేతలను తీసుకొస్తుంది కదా.
అవును.
సో ఇక్కడ ఒక బలమైనటువంటి నాయకుడిగా, ఒక బలమైనటువంటి వ్యక్తిగా సుజనా చౌదరి చేయబోయేటువంటి మంత్రాంగం కేశినేని నాని ఓటమికి దారి వేస్తుంది. ఇప్పుడు ఎంతో కొంత ఆశలు ఉన్నాయి, గెలుస్తానేమో అని, గెలుస్తాను లేదా గట్టి గట్టి ఫైట్ చేస్తే నన్ను చూసి ఓటేయండి అని అడిగినా కానీ జనం ఓటేస్తారు నాకు అనేటువంటి ధీమా ఉంది. అవన్నీ కూడా పటాపంచలేని. సో అందుకని ఎక్కువ అందరికంటే ఎక్కువ ఆందోళనకు గురవుతున్నది, అలజడికి గురవుతున్నటువంటి వ్యక్తి కేశినేని నాని.
రైట్. ఇంకొకటి దీంట్లో ప్రధానమైనటువంటి విషయము, సుజనా చౌదరి రాక ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు వీటన్నిటిలో కూడా ఎక్కువ అడ్వాంటేజ్ ఉంది కేశినేని చిన్నికి. కానీ కేశినేని నాని సుజనా చౌదరి మీరు చేస్తున్నటువంటి వ్యాఖ్యలకు కానీ కౌంటర్కి కానీ ఆయన అంతే స్థాయిలో విమర్శ చేయలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆయనకు ఆపోజిట్లో నిలబడినటువంటి వ్యక్తి అయినా కాబట్టి, ఎందుకంటే ఆయన అంత అగ్రెసివ్గా వెళ్ళలేకపోతున్నారు.
అంటే ఒకటి ఇక్కడ ఈ నానీలు చిన్నీలు ఇవన్నీ పక్కన పెట్టేసి చూస్తే ఒక అన్న ఒక తమ్ముడు పోటీ చేసేటువంటి క్రమం చాలా రేర్గా వస్తుంది. అన్న పోటీ చేసేటప్పుడు తమ్ముడు ఖచ్చితంగా అండగా ఉంటాడు, తమ్ముడు పోటీ చేసేటప్పుడు అన్న కూడా ఖచ్చితంగా అండగా ఉంటాడు. అంతో ఎంతో గ్రౌండ్ కనెక్టివిటీ కానీ, యాక్టివిటీ ప్లాన్ కానీ, కోఆర్డినేషన్ సమన్వయం కానీ ఇవన్నీ కూడా కుటుంబ సభ్యులే చేస్తారు. సో నిన్న మొన్నటి వరకు కేశినేని నాని తరపున ఆ కార్యక్రమాలు, ఆ కార్యభారాన్ని మొత్తం కూడా మోసిన వ్యక్తి ఎవరు?
చిన్ని, అవును.
కేశినేని చిన్ని. ఇంకా చెప్పాలంటే నాని కంటే ముందు నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్త కేశినేని చిన్ని. సో ఇది అతనికి గ్రౌండ్లో కలిసి వచ్చేటువంటి అంశం. కేశినేని నాని ఇప్పుడు కొత్తగా సంబంధాలు ఏర్పరచుకోవాలి. పైన ఆయన గెలిచినా కానీ గ్రౌండ్ వర్క్ చేసినంత చిన్ని అనేటువంటి విషయం కింద అక్కడ నియోజకవర్గంలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు కదా. ఈరోజు చిన్నీనే బరిలో దిగుతున్నప్పుడు ఆ యాక్టివిటీ వేరేగా ఉంటుంది.
అవును.
ఎందుకు అంత ఎక్కువగా మాట్లాడలేదా? ఆయనకు మీడియా ఎక్స్పోజర్ చాలా తక్కువ ఉంది, ఫస్ట్ నుంచి కూడా అదే తక్కువ ఉంది. తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం ఆయనని ప్రోత్సహించినటువంటి పరిస్థితి ఉంది, కానీ మీడియాలో ఆయన యాక్టివిటీ చాలా తక్కువ ఉంది. కాకపోతే పబ్లిక్ కనెక్టివిటీ ఎక్కువ ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు దానికి సుజనా చౌదరి తోడైతే అది మరింతగా విస్తరించుకునేటువంటి స్కోప్ ఏర్పడుతుంది. అందుకనే నాని ఆందోళన చెందుతున్నారు. ప్లస్ నాని చెప్పినటువంటి స్టేట్మెంట్లు కానీ, ఆయన చెప్పినటువంటి మాటలు కానీ, జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చినటువంటి హామీలు కానీ, ఆయన సామాజిక వర్గంలో వ్యతిరేకతను కూడా పక్కకు జరిపి మొత్తం సామాజిక వర్గాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా తీసుకొస్తానని మాట ఇచ్చి మరి ఆయన గెలిచి తీరతాను ఈ సీట్ అనేటువంటి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీకి అక్కడ అభ్యర్థి లేరు. గత రెండు ఎన్నికల్లో కూడా రకరకాల ప్రయోగాలు చేసిన విజయవాడ సీటు గెలిచేటువంటి స్థితిలో లేదు. కాబట్టి ఇది ఇంకొక ఎక్స్పెరిమెంట్ అని వైఎస్ఆర్సీపీ అనుకుంటుంది. నానికి ఏంటంటే గెలిచి చూపించాలి, చూపిస్తేనే ఆయనకి ఫర్దర్గా పొలిటికల్ కెరియర్ ఉంటుంది అనేటువంటి విషయంలో ఆయన ఎక్కువ ఆందోళనకు గురవుతున్నారు.
రాజకీయ భవిష్యత్, అవును.
తెలుగుదేశం పార్టీ మీద ఎన్ని విమర్శలు ఆయన చేసినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీకి ఉండేటువంటి గ్రౌండ్ కనెక్టివిటీ, అలానే క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సంబంధాలు, ఇప్పుడు బలమైనటువంటి నాయకులు రావడం, కూటమి ఈక్వేషన్ కలిసి రావడం, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి పాజిటివ్ నోటు. సో నాని ఇప్పుడు ఏంటంటే అక్కడ ఒంటరి పోరాటం, అక్కడ అన్ని రకాలుగా వ్యతిరేకమైన పరిస్థితులు ఉన్నప్పటికీ తనను తాను ప్రూవ్ చేసుకోవడం ద్వారా వైఎస్ఆర్సీపీలో ఎదగాలనేటువంటి ఆలోచనకు ఆయన బీజం వేస్తున్నారు ఇప్పుడు. సో జనం ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారనేది చూడాలి.
రైట్, అందుకే ఆయన చేసేటువంటి వ్యాఖ్యలు అని చెప్పుకోవచ్చు రోజు. సో మొత్తానికి విజయవాడ వెస్ట్లో కొనసాగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు ఓన్లీ ఆ నియోజకవర్గానికే కాకుండా విజయవాడ పార్లమెంట్ మొత్తంగా కూడా ప్రభావం చూపిస్తున్నటువంటి సందర్భం. దీంతోనే అటు కేశినేని నాని అటు సుజనా చౌదరి మధ్య ఈ యొక్క మాటల యుద్ధానికి తెరలేపినట్టుగా కనపడుతుంది.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.